నమస్తే. మరి ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మనం ఎక్కడ పోయినా దేవాలయాల చుట్టూ తిరుగుతాం కనుక దేవాలయాలలో జరిగిన గొప్ప గొప్ప మహాను దాతలను, మరి ఆలయాలకు కట్టించిన దాతల పేరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మనతో పాటు ప్రభాకర్ రెడ్డి కేశంపేట వాస్తవ్యులు ఉన్నారు. సొంత గ్రామ, సొంతం ఇక్కడే కదా స్వామి, పుట్టుపూర్వం మొత్తం మీరు ఇక్కడే కదా. కొంచెం గట్టిగా చెప్పండి, ఇక్కడే కదా మొత్తం.
ఇక్కడనే ఇక్కడనే
మరి వాళ్ళకి తెలిసి ఉంటుంది, ఎందుకంటే పెద్దవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు కనుక వాళ్ళకి చరిత్ర కొంచెం తెలిసే ఉంటుంది కనుక. అంటే మొదటి నుంచి ఆంజనేయ స్వామి దేవాలయం ఇక్కడే ఉంది కదా, ఇక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా ఇక్కడే చేస్తూ ఉంటారు.
ఇక్కడనే.
మరి అక్కడ ఉంది ఆ ఆలయం ఏమిటి?
వెంకటేశ్వర పురాతన పురాతన ఆడ ఆడ కూడా ఇక్కడే ఉండే, అది కూడా కొత్తగా
అది కూడా పురాతనమైన ఆలయమేనా? అక్కడ అంటే పునర్నిర్మాణం మళ్ళీ చేసుకున్నారన్నమాట. మరి ఈ ఆలయం ఎన్ని ఈ ఇట్లా కొత్తగా చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఆరు ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవుతుంది.
గత ఆరు సంవత్సరాల నుంచి పునర్నిర్మాణం అయిపోయింది. ఓకే, మనము మరి గత ఆరు సంవత్సరాలు ఆలయం పెద్దగా చేసుకున్నారంట. మరి ఈ చాతుర్మాస దీక్ష మీకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది చేయబట్టి ఇక్కడ?
ఇంత ఇంచుమించు నా నేను ఉంటా అప్పటికో అప్పటికి కూడా ఇరవై ఇరవై ఐదు
అంటే మీ పెళ్ళికి ముందు నుంచి కూడా నడుస్తూనే ఉందా ఇక్కడ?
నలభై
లేదు, పెళ్ళి అయింది.
పెళ్ళి అయిన తర్వాత ఎన్ని సంవత్సరాలు అవుతుంది దాదాపు? అంటే సుమారుగా
నలభై ఐదేండ్లు
అదే చెప్తున్నా, నలభై ఐదు నలభై ఏడు ఏళ్ళు చెప్తున్నా.
నలభై దాకా జరుగుతుంది. అంటే ప్రతి ఏడా జరుగుతూనే ఉంటుందా?
పది ఏడు
నాకు తెలిసినంత వరకు రంగారెడ్డి జిల్లాలో చాతుర్మాస దీక్ష అంటే ఎక్కడ జరగకపోవచ్చు, ఒకవేళ జరగవచ్చు కూడా. కానీ ఇక్కడైతే మరి గత నలభై సంవత్సరాల నుంచి కూడా అఖండంగా ఏమాత్రం ఆపకుండా జరుగుతున్నారు.
ప్రతి సంవత్సరం
దీనికి కిషన్ ప్రభు గీతా ప్రచార సమితి సభ్యులు కూడా తోడుగా నిలిచి వారికి వారి కేశంపేట గ్రామస్తులకు మరియు కిషన్ ప్రభు గీతా ప్రచార సమితి వాళ్ళు కూడా తోడుగా నిలిచి ఈ కార్యక్రమం ఏమాత్రం ఆటంకం జరగకుండా మరి వారు శాశక్తులా సహకరిస్తూ ఎక్కడి నుంచి భక్తులు రాకపోయినా వారందరినీ కూడా రప్పిస్తూ ఈ కార్యక్రమానికి దిగ్విజయం వాళ్ళు కూడా వాళ్ళ పాత్ర కూడా ఉంది కదా స్వామి, వాళ్ళు కూడా పాలు పంచుకుంటున్నారు.
ఇది అదే
వాళ్ళు కూడా సంవత్సరం సంవత్సరం వాహనిస్తాం కదా.
అదే భగవంతుడి కార్యక్రమం కనుక వాళ్ళు కూడా పాలు పంచుకుంటూనే ఉంటారు.
కిషన్ ప్రభు సంస్థదే, ఇది కూడా దత్తపీఠమే ఇది.
మరి కిషన్ ప్రభు సంస్థ వాళ్ళు కూడా ఇక్కడ పీఠాన్ని ఏర్పరచుకొని మరి వారి ఆధ్వర్యంలో కూడా కేశంపేట గ్రామస్తుల సహకారంతో మరి ఎక్కడైతే చేస్తే బాగుంటుందని వాళ్ళు ఈ ప్రాంతాన్ని, ఈ గ్రామాన్ని సెలెక్షన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే భగవంతుడే కానీ స్వామీజీలే కానీ ఎక్కడ పడితే అక్కడ ఉండరు, ఎక్కడ పడితే అక్కడ చతుర్మాస యజ్ఞాలు జరగవు. దానికి అనుకూలమైన ప్లేస్ను ఆ భగవంతుడు ఎంచుకుంటాడు కనుక మరి చాతుర్మాస దీక్ష కిషన్ ప్రభు గీత ప్రచార కమిటీ వాళ్ళు ఈ కేశంపేటను ఎంచుకోవడం చాలా గొప్ప విషయం మనం చెప్పుకోవచ్చు. మరి దీనికి మనం అందరం కూడా కృతజ్ఞత భావం తెలియజేసుకుందాం. మరి ప్రభాకర్ రెడ్డి గారు వారికి తెలిసిన సమాచారాన్ని మనకు అందించడం జరిగింది. జై శ్రీరామ్, ఓం నమః శివాయ స్వామి.
ఆ.
నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. మన ముందర కూడా ఒక మహానుభావుడు ఉన్నాడు, ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఈ చాతుర్మాస దీక్ష అంకురార్పణ ఎవరు చేశారు అప్పటి నుంచి? ఎందుకంటే ఏదైనా కానీ దీక్ష బూనినా, ఏదైనా విగ్రహాన్ని స్థాపించినా, ఏదన్నా ప్రారంభించినప్పుడే దాని ప్రభావము కొన్ని సంవత్సరాల వరకు పనిచేస్తుంది. దాని ప్రభావం దిగిపోయిన తర్వాత అది పనిచేయదు. మరి ఈ దీక్షను, ఇంత గొప్ప దీక్ష కొన్ని కొన్ని ఆశ్రమాలే ఎత్తేసినాయి. కొంతమంది స్వామి కూడా చేయలేక దాన్ని పడేశారు.
విడిచిపెట్టేసి.
అవు.
మరి అలాంటిది కేశంపేట గ్రామంలో దీన్ని ఎవరు అంకురార్పణ చేశారు? మరి మన ముందు ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే స్వామీజీ,
స్వామి రాయ్ గారు అని,
ఉమ్.
ఇక్కడ ఎవరు మొదట ప్రారంభం చేసిండ్రు?
స్వామి రాయ్ ఆయన అయ్యవారు, ఆయన స్వామి రాయ్ గారు అని ఉండే ప్రారంభం ఆయనదే.
కొంచెం గట్టిగా చెప్పండి, అలాగా చెప్పండి.
ఇక్కడ మళ్ళీ వస్తుంది. ఉమ్.
మరి ఎవరు అంకురార్పణ చేశారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి స్వామి, ఫస్ట్ ఎవరు ఇక్కడ అంకురార్పణ చేశారు?
ఫస్ట్ స్వామి అయ్యవారు అని అయ్యవారు ఆయన అయ్యవారు ఆయన స్వామి రాయగారు అయ్యగారి
అయ్యవారు. ఏం ఏం పేరు? స్వామి అయ్యవారు.
బ్రాహ్మణ్స్.
బ్రాహ్మణ్సా?
బ్రహ్మన్సే బ్రహ్మన్స్.
ఓకే.
ఇక్కడ మళ్ళీ
ఆయన ప్రార్థన చేసుకున్నాడు. ఆయన తన ఉపదేశం ఈయన బాల ఆయన తన ఉపదేశం బాలకృష్ణ తీసుకున్నాడు.
ఒకటి ఇక్కడ చూడు, బాలకృష్ణ వాళ్ళు చారీసా
అప్పటి నుండి ఆయన ముప్పై ముప్పై సంవత్సరాలు చేసిండు. ఇక ఆ తర్వాత కంటిన్యూ ఇక అందరం గ్రామస్తులు.
గ్రామస్తులంతా కలిసి. ఇప్పుడు మొదట బ్రాహ్మణ్స్ అయ్యవారు అయ్యవారా?
అయ్యవారు ఆయన లేదు లేదు ఆయన ఆయన ఎవరు లేరు.
వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నారా ఇప్పుడు ఇక్కడ?
ఉన్నాడు కొడుకు కానీ హైదరాబాద్లో ఎక్కడో ఉంటాడు ఆయన.
ఎక్కడ ఒకటి మీకు సమాచారం లేదు.
లేదు లేదు.
మరి ఆ తర్వాత బాలకృష్ణయ్య వాళ్ళ కుటుంబంలో ఉన్నారా ఇప్పుడు ఇక్కడ?
ఇక ఈయననే బాలకృష్ణ బాలకృష్ణ ఇప్పుడు ఇంతకుముందు ఆయన కొడుకే ఆయన కదా, నరసింహ నరసింహాచార్య.
నరసింహ నరసింహాచార్య ఆయన వాళ్ళ కొడుకు.
నరసింహస్వామిచారి, కాసోజు నరసింహాచారి.
వాళ్ళ వాళ్ళు శుభ్రహ్మణులు,
అంటే వాళ్ళు విశ్వ బ్రాహ్మణ్స్ వాళ్ళు.
విశ్వబ్రహ్మణులు.
అంటే బ్రాహ్మణ్స్ మొదలు పెడితే విశ్వ బ్రాహ్మణ్స్ కంటిన్యూషన్ చేస్తూ ఇప్పుడు మీ గ్రామస్తులంతా కూడా దాన్ని కొనసాగిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మీకు చాతుర్మాస దీక్ష?
మంచిగా ఉంటుంది.
అంటే ఇప్పుడు చాలామంది మీరు చూస్తున్నారు, దీనికి నిష్టతో నిష్ట ముఖ్యము, డబ్బులతో కూడుకున్న పని.
అవును,
ఎలా ఇది నాలుగు నెలల నుంచి ఈ యజ్ఞాన్ని అంత డబ్బు ఎలా సమకూర్చుకుంటున్నారు మీరు?
ఊరు గ్రామస్తులు ఇప్పుడు ఊరు పెద్ద మనుషులు సర్పంచులు ఉంటారు కదా, వాళ్ళే వాళ్ళే సమకూరుస్తారు.
మీకు కావాల్సిన వస్తువులన్నీ వాళ్ళే అందిస్తూనే ఉంటారు,
వాళ్ళే సమకూరుస్తారు. మేము కూడా షాప్లో కొంత కొంత మేము కూడా స్వీకరిస్తాం.
విరాళాలు స్వీకరిస్తారు. ఇస్తారా మీరు పోయినప్పుడు? మరి ఏమైనా అంటారా?
ఇస్తారు ఇస్తారు
చూడండి, వాస్తవానికి ఈ రంగారెడ్డి జిల్లాలో
గట్టిగా మాట్లాడు.
ఇస్తారు.
అంటే ఇప్పుడు నాలుగు నెలల నుంచి జరుగుతుంది కదా, ఎంత ఖర్చు రావచ్చు మినిమం దాదాపుగా టూకీగా
ఒక లక్ష యాభై వేలు దాకా వస్తుంది.
కంటిన్యూగా పూజా కార్యక్రమాలకి?
కంటిన్యూ లక్ష యాభై వేలు వస్తుంది.
చూడండి, మరి ఒక లక్ష యాభై వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం ఒక ఎత్తు అయితే, డబ్బులు ఇవ్వడం ఒక ఎత్తు, మరి ఇక్కడ ఉండి చేసే వాళ్ళు కూడా ఉండాలి కదా.
అవును అవును.
మరి ఈ చలికాలము స్నానం ఆచరించాలి. ఇప్పటిదాకానే చెప్పారు చాలామంది, ఇప్పటిదాకా పెద్దమంది కూడా చెప్పారు, వయసు పైబడినారు.
చల్లనీళ్ళు, చల్లనీళ్ళు.
మరి ఎందుకని మీరు మాత్రమే కనిపిస్తున్నారు, యువకులు ఇక్కడ ఏం కనిపించట్లేదు? ఎక్కడ లోపం జరుగుతుంది అంటారు ధర్మములో?
లోపం అంటే యువకులు అంటే ఇప్పుడు ఎవరు అది
ఎందుకంటే మీరు వయసు పైబడింది, మీకు చోదోడు వాదోడు ఎవరైనా వచ్చారా నాలుగు నెలల నుంచి?
ఎవరు లేరు. మేము నలుగురము ముగ్గురము నలుగురము ఐదుగురము అంత పై
అంత యాభై ఏళ్ళ పైబడిన వాళ్ళే,
ఆ.
పని రారు.
పుట్టగాలైతే మీ దగ్గర ఎవరు లేరు. మరి ఎందుకు రాను రాను మరి ధర్మం పెరుగుతుందా తరుగుతుందా? చివరగా
ఇక అది ఇంకొకటి ఇక రాజకీయం చేస్తారు స్వామి, రాజకీయం.
ప్రతిదాని రాజకీయం. అమరా నువ్వు కూడా అదే.